लाब्लेर पर तो वो जा मामा बस स्टार्ट हो गया ना ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్ ఇన్స్పెక్షన్ల భాగంగా ఆరు హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది ఈ ప్రైవేట్ హాస్పిటల్ విజిట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ హాస్పిటల్స్ అన్నీ కూడా డిస్టిక్ రిజిస్ట్రేషన్ అథారిటీ కింద రిజిస్టర్ చేయబడ్డాయి ఇక్కడ హాస్పిటల్స్ అయి ఉండొచ్చు లేకపోతే సింగిల్ క్లినిక్స్ పాలీ క్లినిక్స్ తర్వాత ఆయుష్ సంబంధించినవి అన్నీ కూడా హాస్పిటల్స్ రిజిస్టర్ చేయబడ్డాయి ఒకసారి పర్మిషన్ ఇచ్చిన తర్వాత గైడ్లైన్స్ ప్రకారం ఉన్నాయి కదా చూసి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమైనా క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ ప్రకారము రేట్స్ ఓపీ కావచ్చు ఐపీ కావచ్చు సర్జికల్ కావచ్చు కానీ నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ ఏమైనా ఉంటాయి వాటికి ఏమైనా ఛార్జెస్ ఎట్లా చేస్తాం ఆ ఛార్జెస్ గురించి ప్రజలకు తెలుసా లేదా చెప్పి చేస్తున్నాను లేదా ఇంత ఛార్జ్ అని సో చెప్పాల్సిన బాధ్యత అనేది హాస్పిటల్స్ మీద ఉంది సో ఆ రేట్ ఇందులో మెయిన్ ఏంటంటే మనం ఎట్లా ఇన్షూర్ చేస్తాం మా సైడ్ నుంచి అంటే అచార్जेस అనే ఇన్స్టేర్ చేస్తారండి ఓపి గాని ఐపి గాని వాడిస యాక్టివిటీస్ లాంటి ఆక్సిజన్ పెట్టినా టెంపరేచర్ పెట్టినా అండ్ మైనర్ ప్రొసీజర్స్ గాని సర్జరీస్ గాని తర్వాత అన్న లేజర్ సక్లనే వాడ్యు చేయినా తర్వాత ఏ ప్రొసీజర్ అయినా మెడికల్ యా సర్జికల్ సంబంధించిన అప్పటిక యాక్టివ్ పే ఛార్जेस గాని ఐసి ఛార్जेस గాని నర్సింగ్ ఛార్जेस ఇవన్నీ కూడా సపోజ్ ఎయిర్ వెంటిలేటర్ పెట్టే ఛార్జ్ ఇవన్నీ కూడా మనం ఇన్స్టేర్ సంసంకి క్లింక్ స్కాప్స్మెంట్ తొరగా సో అందులో భాగంగా మన ప్రోగ్రామ్ ఆఫీస్ అందరికీ అందరూ కూడా మన కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇవన్నీ విజిట్ చేస్తాము ఉన్నాం రోజు హాస్పిటల్స్ ఒక్కొక్క ప్రోగ్రామ్ ఆఫీసర్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం హాస్పిటల్స్ ఇవన్నీ విజిట్ చేస్తాం వెళ్ళిన తర్వాత ఓపి సర్వీసెస్ ఎట్లా అందుతున్నాయి చార్జెస్ డిస్ప్లే చేసినా లేదా ల్యాబ్ ల్యాబ్లో రేట్స్ ఎంత డిస్ప్లే చేశారా లేదా తర్వాత ఐపీ సంబంధించిన ఛార్జ్ డిస్ప్లే చేశారు లేదా సర్జికల్ ప్రొసీజర్స్ డిస్ప్లే చేశారు లేదా సో ఇవన్నీ కూడా వాళ్ళని నేను వెరిఫై చేస్తున్నాను ఎక్కడెక్కడైతే వాళ్ళు కొంచెం నాకు కంప్లైంట్లు ఉన్నారు అట్లాంటి వాళ్ళకి వాళ్ళకి చెప్తాము కొంతమంది నోటీసెస్ కూడా ఇష్యూ చేయాలని కొన్ని ల్యాబ్స్ ఇందులో ఏమైనా ల్యాబ్స్ ఉంటారు నోటీస్ ఇవ్వడం జరిగింది కానీ ప్రతి ఒక్క హాస్పిటల్ కూడా హాస్పిటల్ కానీ క్లినిక్ కానీ ఈ ఛార్జెస్ అనేటివి ఏ రకమైన ఛార్జెస్ అయినా కూడా సర్వీస్ ఛార్జెస్ అనేవి కూడా ఖచ్చితంగా డిస్ప్లే చేయాల్సిన ఉంటుంది అది కూడా అందరికి తెలిసే విధంగా ఓపీడీలో కానీ అడ్మిట్ కానీ వార్డ్ సైడ్ కూడా పెట్టి వాళ్ళకి తెలిసినట్టు మనం పెట్ట ఫ్లెక్సి ఫ్లెక్సీగా డిస్ప్లేజీ కానీ ఒక డిటీపీఎస్కి పెద్ద షీట్లో కానీ పెట్టాల్సిన అవసరం ఉంది అందరు కనబడే విధంగా చేయాలి పెట్టాల్సిన కోసం సో ఇది ముందు ముందు కూడా రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా మేము చెక్ చేస్తామంటాం ప్రోగ్రాం అందరు కూడా సో ఇట్లా క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ అనేది మనకు సరిగా మన జిల్లాల అమలు కావడానికి ఇందులో దోహదం చేస్తామనుకుంటున్నాను సో ప్రైవేట్ హాస్పిటల్ ఇరవై అందరూ కూడా మొత్తం కోఆర్డినేట్ చేయాలని కోరుతున్నాను